బెంగళూరులో ఓ జంట కదులుతున్న కారు సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చి అనుచితంగా ప్రవర్తించిన ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి ఆ జంటకు జరిమానా విధించారు. ఈ నెల 27న బెంగళూరులోని ట్రినిటీ రోడ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. కోరమంగళలో రాత్రి భోజనం ముగించుకొని ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో ఈ జంట కారు సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చి అసభ్యకరంగా ప్రవర్తించింది. వెనుక వస్తున్న ఇతర వాహనదారులు ఈ దృశ్యాలను తమ మొబైల్ ఫోన్లో చిత్రీకరించారు. కర్ణాటక పోర్టిఫోలియో అనే ఎక్స్ ఖాతా ఈ క్లిప్ను షేర్ చేస్తూ పోలీసులను ట్యాగ్ చేసింది. రహదారి భద్రతకు ఇలాంటివి ప్రమాదకరమని, ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపుతుందని విమర్శించింది. ఈ వీడియోపై స్పందించిన పోలీసులు కర్ణాటక రిజిస్ట్రేషన్ నంబర్ ఆధారంగా వాహన యజమానిని గుర్తించి 1500 రూపాయల జరిమానా విధించారు. ఇందులో ప్రమాదకరమైన డ్రైవింగ్ కోసం 1000 రూపాయలు, సాధారణ ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనల కింద అదనంగా 500 రూపాయలు ఉన్నాయని అధికారులు తెలిపారు. ఇలాంటి ఘటనే ఏప్రిల్ 12న కూడా ఒకటి నమోదైంది. మాధవరం మెట్రో స్టేషన్ ప్లాట్ఫామ్పై ఒక జంట అనుచితంగా ప్రవర్తిస్తూ కెమెరాకు చిక్కింది. ఈ వీడియోను కూడా కర్ణాటక పోర్టిఫోలియో ఖాతాలోనే షేర్ చేసింది. ఇతర ప్రయాణికులు సమక్షంలోనే ఆ జంట సన్నిహితంగా మెలగడం ప్రజాగ్రహానికి కారణమైంది. బెంగళూరులో ఓ జంట కదులుతున్న కారు సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చి అనుచితంగా ప్రవర్తించిన ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి ఆ జంటకు జరిమానా విధించారు. ఈ నెల 27న బెంగళూరులోని ట్రినిటీ రోడ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. కోరమంగళలో రాత్రి భోజనం ముగించుకొని ఇంటికి తిరిగి వెళ్తున్న సమయంలో ఈ జంట కారు సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చి అసభ్యకరంగా ప్రవర్తించింది. వెనుక వస్తున్న ఇతర వాహనదారులు ఈ దృశ్యాలను తమ మొబైల్ ఫోన్లో చిత్రీకరించారు. కర్ణాటక పోర్టిఫోలియో అనే ఎక్స్ ఖాతా ఈ క్లిప్ను షేర్ చేస్తూ పోలీసులను ట్యాగ్ చేసింది. రహదారి భద్రతకు ఇలాంటివి ప్రమాదకరమని, ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపుతుందని విమర్శించింది. ఈ వీడియోపై స్పందించిన పోలీసులు కర్ణాటక రిజిస్ట్రేషన్ నంబర్ ఆధారంగా వాహన యజమానిని గుర్తించి 1500 రూపాయల జరిమానా విధించారు. ఇందులో ప్రమాదకరమైన డ్రైవింగ్ కోసం 1000 రూపాయలు, సాధారణ ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనల కింద అదనంగా 500 రూపాయలు ఉన్నాయని అధికారులు తెలిపారు. ఇలాంటి ఘటనే ఏప్రిల్ 12న కూడా ఒకటి నమోదైంది. మాధవరం మెట్రో స్టేషన్ ప్లాట్ఫామ్పై ఒక జంట అనుచితంగా ప్రవర్తిస్తూ కెమెరాకు చిక్కింది. ఈ వీడియోను కూడా కర్ణాటక పోర్టిఫోలియో ఖాతాలోనే షేర్ చేసింది. ఇతర ప్రయాణికులు సమక్షంలోనే ఆ జంట సన్నిహితంగా మెలగడం ప్రజాగ్రహానికి కారణమైంది.